దొంగ ఓట్లు తొలగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలపై కేసులు పెట్టాలని ఎన్డీఏ ప్రతినిధులు ఏఎస్పీ, డిఆర్ఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ దొంగ ఓట్లు, కరెన్సీ నోట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని చూస్తోందని మండిపడ్డారు. 36,000 ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేసి దొంగ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు తయారు చేశారని చెప్పారు. కేంద్ర ఎన్నికల సంఘంకు పురంధేశ్వరి ఫిర్యాదు చేశారని పేర్కొన్నారు. అనంతరం చిత్తూరు జిల్లా జనసేన ఉమ్మడి అధ్యక్షులు హరిప్రసాద్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందని, ఆఫీసర్స్ ను సస్పెండ్ చేసి రాజకీయ నాయకులపై చర్యలు తీసుకోకపోవడం దారుణమని మండిపడ్డారు. దొంగ ఓట్లను మరోసారి తనిఖీ చేసి తొలగించాలని పేర్కొన్నారు. అనంతరం టీడీపీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ మాట్లాడుతూ దొంగ ఓట్లపై ఆధారాలు ఇచ్చినా ఈసీ తుది ఓటర్ల జాబితాలో అలాగే ఉంచారని పేర్కొన్నారు. తిరుపతిలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ఎస్పీ, కలెక్టర్లు సహకరించాలని చెప్పారు. ఏదైనా అనుకోని సంఘటనలు జరిగితే అధికారులదే బాధ్యత అని పేర్కొన్నారు. ఫోన్ డేటాతో అసలైన దొంగలను పట్టుకోవచ్చని, టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి పలు అక్రమాలకు పాల్పడుతున్నారని, కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎవరైనా సరే అధికార పార్టీకి రక్షించాలని చెప్పి ప్రయత్నం చేస్తే రాబో రోజుల్లో ఖచ్చితంగా అందరూ జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంది. పూర్తి ఆధారాలు మేము ఊరికే ప్రతిపక్ష నాయకులు ఏదో ఆరోపణ చేయట్లా, పూర్తి ఆధారాలతో పాటు మొన్ననే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ని అభ్యర్థి జంగాలపల్లి శ్రీనివాస్ గారి బిడ్డ శివ, మేము మా లీగల్ టీము అజయ్ కుమార్ గారు అందరం వెళ్ళి కలవడం జరిగింది. వారు కూడా మేము దీన్ని లోతుగా పరిశీలిస్తాం, మీరు ఆ కంప్లైంట్ కూడా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు తిరుపతి ఎస్పీ కార్యాలయంలో మేము కంప్లైంట్ చేస్తాం. ఖచ్చితంగా దీని మీద న్యాయం చేస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా, అధికారులు దయచేసి మీరు అధికార పార్టీకి అండగా ఉంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా గతంలో అధికార పార్టీకి తొత్తులుగా పనిచేసిన అధికారులు ఈరోజు ఏ పరిస్థితులు ఉన్నారు, మీకు కూడా అదే పరిస్థితి ఉంది. ప్రజల పక్షాన నిలబడండి, ప్రజాస్వామ్య పద్ధతులు ఎన్నికలు జరిగే విధంగా సహకరించండి అని చెప్పి అధికారులను కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ యొక్క దొంగ ఓట్ల గురించి ముఖ్యంగా కలెక్టర్ గారికి ఇచ్చే వినతి పత్రంలో ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ చేయాలంటే it's a matter of 1 week. చేయని పక్షంలో, చేయలేని పక్షంలో ఖచ్చితంగా ఈ యొక్క సెకండ్ ఫేజ్లో ఉన్నదాన్ని లాస్ట్ ఫేజ్ వరకన్నా పొడిగించి ఈ ఓట్ల సంగతి చూడాలని మేము చాలా క్లియర్గా కలెక్టర్ గారు కూడా విన్నవించబోతున్నాం. అలాగే ఈరోజు ఎస్పీ ఆఫీస్లో ఎస్పీ గారికి శిక్ష ఎవరికి పడాలి, not only the officer, ఎవరైతే బెనిఫిట్ పొందుతున్నారో, ఎవరైతే రాజకీయ నాయకులు దీని వెనకల ఉన్నారో వారి మీద యాక్షన్ తీసుకొని మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మా భానుప్రకాష్ రెడ్డి గారు స్పష్టంగా జరుగుతూ ఉండేటివన్నీ మొన్న కూడా చెప్పారు మీడియా ద్వారా బహిరంగంగా కూడా. కాబట్టి ఇలాంటి ఘటనల పట్ల వెంటనే కూడా కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ పరంగా ఎన్డీఏ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.